రైతులందరికీ Ameya krishi Vikasa kendram నమస్కారం. రైతు బతుకంతా కూడా మొగులను చూసి, భూమిని చూసుకొని, మొగులను చూసుకొని ఆశలు పెట్టుకునే పరిస్థితి ఉంది. పోయిన సంవత్సరం కూడా వానలు ఎటమటంగానే అయిపోయినాయి. ఈ సంవత్సరం కూడా ఈసారి ఋతుపవనాలు ముందే వస్తున్నాయి, ముందే వస్తున్నాయని ఊదరగొట్టారు. కానీ చివరికి ఇప్పటివరకు వానలు ఏం లేవు. రాత్రే మాకు కొంచెం వర్షం పడితే, ఇగో ఇప్పుడు మా పొలము చుట్టూ గత సంవత్సరం మేము చెప్పడం జరిగింది. అంటే ఈ కాలాలు ఇట్లా మారుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా అంటే మొగులకు ఆధారపడటం కాకుండా ఉన్న మేరకి నీటి వనరులను సంరక్షించుకోవటం కూడా రైతు నేర్చుకోవాలి, చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానికోసం మేము పొలం చుట్టూ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ ఏవైతే చేసినామో దీనివల్ల ఈసారి దాదాపు చాలా బోర్లు ఎత్తిపోయినాయి. కానీ మా బోర్లలో కనీసం నీళ్ళైతే నిలబడ్డాయి. అంటే పూర్తిగా ఎండిపోయే బోరు కూడా ఎండిపోకుండా కొనసాగింది. ఇది ఈ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ అన్నింటినీ కూడా మళ్ళా కొంచెం శుభ్రం చేసి పెడుతున్నాం. శుభ్రం చేసి పెట్టడం ద్వారా ఏంటంటే మళ్ళీ ఈ వానాకాలంలో పడ్డ నీళ్ళను కూడా దీంట్లోనే ఇముడ్చుకుంటే తర్వాత ఈ గ్రౌండ్ వాటర్ లెవెల్ పోయిన సంవత్సరం కంటే ఈసారి కూడా కొంత ఇంక్రీజ్ అవ్వడానికి అవకాశం ఉంది. 1-2 సంవత్సరాల లోపల పూర్తి స్థాయిలో భూగర్భ జలాల పెరిగి మనకు బోర్లు ఎండిపోయే ప్రమాదం లేకుండా ఉండగలుగుతాం అనేది అనిపిస్తుంది. అందుకోసము మనము అంటే కాలాన్ని తిట్టుకోవడం కంటే కూడా మన చేతిలో ఉన్న పని, మన చేతిలో పడ్డ, మన చేతిలో పడ్డ నీటి బొట్టు బయటికి పోకుండా కనుక మనం కాపాడుకోగలిగితే ఆ మేరకు మనము గెలిచినట్టే. అంటే మన పొలాన్ని అంటే దైవాధీనంగా కాకుండా మనం ఒక ప్రణాళికబద్ధంగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది ఈ సందర్భంగా ఈ వీడియో ద్వారా రైతు సోదరులకు గుర్తు చేస్తున్నాం. ఈ వాటర్ హార్వెస్టింగ్ చేసే క్రమంలో కూడా అప్పుడు పెట్టిన ఈ మహాగని మొక్కలు కూడా ఇప్పుడు కొంచెం పెరిగి పెద్దగా అవుతున్నాయి. ఇట్లా మాకు అంటే రెండు విధాల ఈ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్, ఆ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ పక్కన ఉన్న మొక్కలు, ఇవి రెండు ఈ మొక్కలకి వాటర్ హార్వెస్టింగ్ పిట్లో పడ్డ నీళ్ళంతా కూడా ఆ మొక్కకి ఆధారవుతుంది. వీటికి ప్రత్యేకంగా ఈ సంవత్సరం నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం రాదని అనుకుంటున్నాము. అంటే మొదట మొక్క పెట్టినప్పుడు డ్రిప్ పైప్ వేయడం జరిగింది, కానీ ఇప్పుడు వీటి అవసరం లేకుండానే ఇక మొక్క దానికదే పెరగటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వాటర్ హార్వెస్టింగ్ అనేది, నీటి సంరక్షణ అనేది ఖచ్చితంగా ప్రతి రైతు చేయాల్సిన పని. మనకున్న పొలంలో ఉన్న మేరకు కనుక ప్రయత్నం చేస్తే మనము నీటి విషయంలో కూడా స్వయం సమృద్ధం అవడానికి అవకాశం ఉంది అనేది రైతు మిత్రుల అందరి దృష్టికి మరోసారి తీసుకొస్తున్నాం. మనకు సాధారణ వర్షపాతము కనీసంగా 30 సెంటీమీటర్లు ఉన్న ప్రాంతంలో కూడా చూసుకున్నట్టయితే, ఇవాళ మనము ఆ గణాంకాల్ని చూసినట్టయితే ఒక ఎకరాకి దాదాపు 3 కోట్ల లీటర్ల నీరు పడుతుంది. ఈ నీరు అంటే ఇంత నీరు కూడా అంటే దాదాపుగా ఆ పొలానికి వెళ్ళిపోయి ఉట్టి అయిపోతుంది. కాబట్టి ఈ నీరుని కనుక సంరక్షించుకున్నట్టయితే మనము మళ్ళీ భవిష్యత్తులో నీటి కొరత ఎదుర్కోవడానికి అవకాశం లేకుండా మనం సంరక్షించుకోవాలి. ఇది ఎవరైనా కానీ మామూలుగా మీరు గూగుల్ చేసి చూసుకుంటే కూడా, గూగుల్లోకి వెళ్ళి చూసుకుంటే కూడా మీకు ఆ లెక్క ఈజీగా అర్థమవుతుంది. ఇంత భారీ మొత్తంలో పడే నీటిని, అంటే 3 కోట్ల లీటర్ల నీరు ఒక ఎకరానికి అనుకున్నప్పుడు దాంట్లో 10వ వంతు కూడా మనము సంరక్షించటం అనేది జరగట్లేదు. వచ్చిందంతా కూడా దిగువకు పొలానికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ పడ్డ నీరుని కనుక మనం పొలంలో కనుక ఆపుకున్నట్టయితే అది మన బోర్లకి అంటే భూగర్భ జలాలను పెంపొందించడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇప్పుడు దాదాపు మాకు 5 ఎకరాల పొలం అనుకుంటే దాదాపు 15 కోట్ల లీటర్లు, 15 కోట్ల లీటర్ల నీరు అనుకుంటే ఇది చాలా చిన్న మొత్తం ఏం కాదు. దీన్నంతా కూడా సంరక్షించుకునే పని ఎక్కడికక్కడ చేసినట్టయితే మనం ఇంకొకరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, ఇంకొకరిని అనాల్సిన అవసరం కూడా లేదు. అంటే ప్రభుత్వం చేయలేదనో, కాలువల నీరు వదలలేదనో, ఇంకోటి ఇంకోటి ఇప్పుడు అనేక సమస్యలు వస్తాయి. వాళ్ళు చేయాల్సిన పని చేస్తే మంచిదే, కానీ వాళ్ళ మీద ఆధారపడటం కంటే కూడా రైతు తనకు తాను స్వయం సమృద్ధం అవడానికి గురించి ఆలోచించుకుంటే మంచిగా ఉంటుంది అనేది ఉద్దేశము. అందులో భాగంగానే ఈ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ గురించి మరోసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాం.
అట్లా కాకుండా ఇంకా మనకు వనరులు అధికంగా ఉన్నాయి, మనం చేసుకోగలుగుతాం అనుకుంటే వాస్తవానికి ఇట్లా వచ్చే వర్షం నీళ్లు మొత్తం పొలంలో వచ్చే నీరుని అన్నింటినీ కూడా ఒక్క దగ్గరికి కనుక సమీకరించుకొని అక్కడ చెరువు చేసుకుంటే ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. అది వాస్తవానికి ఏంటంటే ఈ నీటి అంటే వర్షపు మన బోరు నీటిలో ఇప్పుడు మా నల్గొండ జిల్లా ప్రాంతంలో మొత్తం ఫ్లోరైడే ఉంటుంది. కొన్ని చోట్ల ఇంకా కాలుష్య జలాలు కూడా ఉంటాయి. కానీ వర్షపు నీరు చాలా స్వచ్ఛమైన నీరు, ఇది పంటలకు చాలా అద్భుతంగా పనికొస్తుంది. వాస్తవానికి మనము ఒకసారి కనుక నేల మీద చినుకు పడ్డది అనుకుంటే అక్కడ మొక్కలో పెరిగే దాంట్లో చాలా తేడా మనకు కనబడుతూనే ఉంటుంది. ఆ గుణాన్ని కనుక మనం చూసినట్టయితే ఈ నాణ్యమైన నీరును కూడా మనం వృధా చేసుకుంటున్నాము. దీన్ని కాపాడుకునే ప్రయత్నం కనుక చేసినట్టయితే మనకు కలిసి వస్తుంది అనేదే ఈ సందర్భంగా మేము రైతుల దృష్టికి తీసుకొస్తున్నాం. దాదాపుగా కొన్ని సంవత్సరాలుగా మనకు ఇదే పరిస్థితి వస్తుంది. అంటే కరోనా తర్వాత పడ్డ వర్షాల తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎద్దడి సమస్య అనేది ముందుకు వచ్చింది. ఆ 2 సంవత్సరాలు తప్ప అంటే ఒక క్రమ పద్ధతిలో వర్షాలు కురిసిందే లేదు. ఎందుకంటే వైపు పర్యావరణ విధ్వంసం జరుగుతుంది, కాలుష్యం పెరుగుతుంది అనుకున్నప్పుడు ఈ వాతావరణం ఎప్పుడూ మన చేతిలో ఉండదనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతున్నప్పుడు మనము జాగ్రత్తలు తీసుకోవటం అనేది అవసరము. అంటే వాస్తవానికి ఒక బోర్వెల్ రీఛార్జ్ చేసుకోవడానికి ఏమాత్రం ఖర్చు కాదు, పెద్ద పెద్ద మొత్తం ఏమీ ఖర్చు కాదు. వాస్తవానికి ఒక 5-10 వేలతోటి అత్యధికంగా అనుకుంటే 5-10 వేల రూపాయలతోటే ఒక బోర్వెల్ను రీఛార్జ్ చేసుకోవటం అవుతుంది. ఇప్పుడు మా పొలంలో ఉన్న అన్ని బోర్వెల్స్ను మేము రీఛార్జ్ చేసుకున్నాం కాబట్టి గతంలో ఎండిపోయే బోర్లు కూడా ఇప్పుడు ఎండకుండా నీళ్లు పోసే పరిస్థితికి వచ్చినాయి. అదే ఇంకొక 2 సంవత్సరాలు కనుక ఈ నీరు పడటం మొదలైతే, అంటే ఈ నీరు రీఛార్జ్ అయిపోతే ఇంకా సమృద్ధవంతమైపోతుంది అనేది మా ఆలోచన. కాబట్టి వీలున్న ప్రతి చోట రైతులు జల సంరక్షణకు సిద్ధపడాలి అనేది మేము కోరుకుంటున్నాం. అంటే అది బోర్వెల్ రీఛార్జ్ అయితేంది, లేకపోతే పెద్ద వ్యవసాయ క్షేత్రాలు అయితే ఒక చెరువులు తవ్వుకోవటం అయితే ఏమి, లేకపోతే చిన్న వ్యవసాయ క్షేత్రాలు అయితే ఇట్లాంటి ఇది కూడా చేసుకోవటం అనేది కూడా అవసరం మనకి. అంటే ఈ రకంగా హార్వెస్టింగ్ పిట్స్ కూడా చేసుకోవచ్చు. ఇట్లా కనుక రీఛార్జ్ చేసుకుంటే మనం ఎప్పుడు నీటి ఎద్దడి సమస్య అనేది ఎదుర్కోము. ఎప్పటికప్పుడు నీరు మనకు సరిపోను నీరు ఉంటుంది కాబట్టి, మన బోర్లలో నీరు అందుబాటులో ఉంటుంది కాబట్టి మనం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉండదు.